రాజన్న సిరిసిల్ల జిల్లాలో గంజాయి తాగేవారు తస్మాత్ జాగ్రత్త జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్లకు గంజాయి కిట్లు అందుబాటులోకి డ్రంక్ అండ్ డ్రైవ్ తరహాలో తరచు తనిఖీలు గంజాయి కిట్ల సహాయంతో జిల్లాలో ఎనిమిది మందిపై కేసు నమోదు మూడు వందల తొంభై గ్రాముల గంజాయి ఐదు గంజాయి సిగరెట్లు స్వాధీనం జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ గంజాయి తాగేవారిని పట్టుకునేందుకు జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్లకి గంజాయి టెస్ట్ కిట్లు అందుబాటులోకి వచ్చాయని ప్రతి పోలీస్ స్టేషన్లలో రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ తరహాలోనే గంజాయి టెస్ట్ నిర్వహించి వాటికి బానిసై తాగే వారిని పట్టుకోవడం జరుగుతుందన్నారు జిల్లా పోలీస్ కార్యాలయంలో అదనపు ఎస్పీ స్పెషల్ బ్రాంచ్డ్ ఎస్పీ సిరిసిల్ల టౌన్ టౌన్సీఐలతో కలిసి గంజాయి కిట్ల ఆవిష్కరించిన జిల్లా ఎస్పీ జిల్లాలో గంజాయి కిట్ల సహాయంతో పరీక్షలు నిర్వహించి గంజాయి సేవించినవారు మరియు వారికి సరఫరా చేసిన

కన్జ్యూమర్స్ ఎవరైనా ఉండవచ్చు ఇది పాజిటివ్ వస్తుంది యూరిన్ టెస్ట్ చేస్తే దాంతో మనం ఈ ఆరు కేసెస్తో ఎవరెవరు వాళ్ళకి అమ్ముతున్నారు వాళ్ళకి కూడా పట్టుకొని వాళ్ళకి కూడా కస్టడీ తీసుకు తీసుకున్నారు కొంతమంది కరీంనగర్ వాళ్ళు కూడా దాని జప్త్యాల వాళ్ళు దానిలో ఉన్నారు సో జనాలు ఆ పేరెంట్స్కి కూడా మీ పిల్లలు ఏం చేస్తున్నారు దానిపైన మీరు కొంచెం చూసుకోవాలి మీ బాధ్యత ఉంటుంది దానిలో మీకు చే దారిలో పోతున్నారు అంటే మనం ఒక అడిక్షన్ సెంటర్ కూడా పెట్టాము మన దృష్టిలో తీసుకుని అదే అది కూడా మనం వాళ్ళకి మన సైడ్ నుండి కౌన్సిలింగ్ చేసి అది కూడా హెల్ప్ చేస్తాం